నమస్కారం. భారత ఎన్నికల కమిషన్ గత ఆరు నెలల్లో ఎన్నికల ప్రక్రియను సులభం, నమ్మదగినది, పారదర్శకంగా మార్చడానికి ఇరవై ఎనిమిది కొత్త చర్యలు చేపట్టింది. ఈ సంస్కరణలను ఆరు విభాగాలుగా విభజించారు. రాజకీయ పార్టీలతో భాగస్వామ్యం, వ్యవస్థల స్వచ్ఛత, సాంకేతిక వినియోగం, ఓటర్ల జాబితా ఖచ్చితత్వం, ఓటు వేయడంలో సౌలభ్యం, సామర్థ్య అభివృద్ధి. ఈ రోజు సిరీస్లో మనం బై ఎలక్షన్స్ ముందు ప్రత్యేక సారాంశ సవరణ Special Summary Revision S S R గురించి తెలుసుకుందాం. ఇటీవల నాలుగు రాష్ట్రాల్లో జరిగిన ఉప ఎన్నికల ముందు ఎన్నికల సంఘం ప్రత్యేక సారాంశ సవరణ చేపట్టింది. దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత తొలిసారిగా ఉప ఎన్నికలకు ముందు ఓటర్ల జాబితా ఇంత విస్తృతంగా నవీకరించబడింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఎన్నికల ముందు ఓటర్ల జాబితా పూర్తిగా అప్డేట్ చేయబడేలా చూడడం. తదుపరి భాగంలో మిగతా కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుందాం. కమిషన్కు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.